గాజు గ్లాస్ గుర్తుపై మీ అమూల్యమైన అతి విలువైన ఓటు ముద్ర వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించ ప్రార్థన. నేను భద్రాచలంలో పుట్టి 1975 నుండి ఈ ప్రచార కార్యదర్శిగా 1978లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్యాసెట్ల రూపంలో చేయమని ఒక 20 క్యాసెట్లు ఇచ్చారు. డబ్బింగ్ క్యారెక్టర్ నాకంటే గొప్పవాళ్ళు చాలామంది ఉన్నారు. అందువల్ల మనకి గుర్తింపు రాలేదు. వెళ్ళాను, కానీ మనం అన్ని మాట్లాడితే డబ్బింగ్ తిరుగులేదండి. స్పష్టంగా మాట్లాడే వాళ్ళని ఎవరూ వదిలిపెట్టరు.
ప్రచారం ఏదైనా జిల్లాలో మాత్రం ఆయన వాయిస్ వినిపించాల్సిందే. ఎన్నికలు వచ్చినా, ఏదైనా కొత్త కట్టడాలు కానీ వ్యాపార సముదాయాలు కానీ ప్రారంభించినా, ఎటువంటి అనౌన్స్మెంట్ కావాలన్నా జిల్లా వాసులు ఆయన్ని సంప్రదించాల్సిందే. ఒకటి కాదు, రెండు కాదు, ఇప్పటికీ 15,000 మందికి పైగా ప్రచారాన్ని నిర్వహించి భద్రాద్రి ఏజెన్సీలో తనకంటూ సుస్థిర స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ ప్రాంతంలో పంతులుగా పిలిచే శాస్త్రి గారు. ప్రస్తుతం మనతో పాటు శాస్త్రి గారు ఉన్నారు. డబ్బింగ్ రంగంలో ఏజెన్సీలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపుని తెచ్చుకొని వివిధ పార్టీలతో పాటు వ్యాపార సంస్థలకు ప్రచారాన్ని నిర్వహిస్తున్న శాస్త్రి గారిని తన అనుభూతులు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇప్పటివరకు మీరు ఎన్ని వాటికి చేశారు? అసలు ఈ రంగంలోకి రావాలని ఎందుకు అనిపించింది?
15,000 క్యాసెట్లు పైకి చేశాను ఇప్పటికీ. ఈ రంగంలో రావడానికి నేను ఇంతకుముందు సినిమా ప్రచారం చేసేవాడిని. అదే నాకు జీవనోపాధి కింద మారింది. అది
ముఖ్యంగా ఎటువంటి ప్రకటనలు చేస్తుంటారు సార్ మీరు?
అన్ని రకాలు దేవాలయాలకి, బిజినెస్లకు, రాజకీయ పార్టీల ప్రచారానికి, రాజకీయ పార్టీల మీటింగుల గురించి. అది
అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో, మన తెలంగాణలో పార్లమెంటు, ఆంధ్రాలో పార్లమెంట్ అసెంబ్లీ స్థానాలు రెండు జరుగుతున్న నేపథ్యంలో మా కోసం ఏదైనా ఒక అనౌన్స్మెంట్ చేసి వినిపిస్తారా?
ఆంధ్ర చేయమంటారా?
సార్ మీ ఇష్టం, ఏదైనా పర్లే, కొద్దిగా
ఓటర్ మహాశైలకు విజ్ఞప్తి. ఈ నెల 13వ తేదీన జరగబోవు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో పిఠాపురం అసెంబ్లీ నుండి జనసేన పార్టీ అభ్యర్థిగా పోటీ చేయుచున్న పవన్ కళ్యాణ్ గారి ఎన్నికల గుర్తు గాజు గ్లాసు. గాజు గ్లాసు గుర్తుపై మీ అమూల్యమైన అతి విలువైన ఓటు ముద్ర వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించ ప్రార్థన. తెలుగుదేశం, బీజేపీ పార్టీలు బలపరుస్తున్న పవన్ కళ్యాణ్ గారి ఎన్నికల గుర్తు గాజు గ్లాసు. గాజు గ్లాసు గుర్తుకే మన ఓటు.
చాలా చక్కగా చెప్పారు సార్. యాక్చువల్గా ఇప్పటి వరకు అంటే గతంలో ఫీల్డ్ ఎలా ఉండేది, ఇప్పుడు ఫీల్డ్ ఎలా ఉంటుంది? గతంలో క్యాసెట్లతో రికార్డ్ చేసేవాళ్ళు, ఇప్పుడు అంత సిస్టమ్ మారింది. గతానికి ఇప్పటికి తేడా అంటే ఏం చెప్తారు?
గతానికి ఇప్పుడు తేడా అంటే రూపాయలే తేడా. అప్పట్లో క్యాసెట్ సిస్టమ్ ఉండేది, ఇప్పుడు పెన్ డ్రైవ్ సిస్టమ్ వచ్చి సీడీ సిస్టమ్ ఉంది. నేను క్యాసెట్లు చేశాను, సీడీలు చేశాను, ఇప్పుడు పెన్ డ్రైవ్ చేస్తున్నాను.
అంటే రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రముఖులకి ఎవరికైనా ఇట్లా ప్రచారం చేయడం జరిగిందా? వాళ్ళ రికార్డులు ఇవ్వడం జరిగిందా? రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఎన్ని ప్రచారాలు చేసి ఉంటారు ఇప్పటికి?
రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఇప్పటికీ 15,000 పైన చేశాను. అది
ప్రముఖులకు ఎవరికైనా చేయడం జరిగింది?
ప్రముఖుల కంటే పార్టీ పరంగా చేయడమే కానీ ప్రముఖులకు చెప్పేంత స్థాయి నాకు లేదు.
సార్, మీ గాత్రం చాలా చక్కగా ఉంది. ఏజెన్సీలో పంతులు గారిగా సుపరిచితమైన మీరు ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్గా ఎవరిని అడిగినా మీ అడ్రస్ ఇచ్చే పరిస్థితి అయితే ఉంది. ఇంత టాలెంట్ ఉన్న మీరు సినీ రంగం వైపు ఎందుకు ఆసక్తి కనబరచలేదంటే ఏం చెప్తారు?
సినీ రంగంలో మనకంటే గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు. 50 రూపాయలకి చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అంతకంటే ఇదే బెటర్ అని నా స్వతహాగా ఇంట్లోనే పెట్టుకున్నాను.
ఇప్పుడు యువత అంతా ఇటువంటి రంగంలోకి రావాలనుకుంటే వాళ్ళకి ఇచ్చే సూచనలు కానీ సలహాలు కానీ?
గాత్రం స్పష్టంగా ఉంటే ఈ రంగంలో తిరుగుండదు. అందువల్ల గాత్రం స్పష్టంగా ఉన్నవాళ్ళు దీన్ని ట్రై చేస్తే బాగుంటుంది.
ఇది ఏజెన్సీలో వందల కొద్ది రికార్డులు చేసి తన గాత్రాన్ని భద్రాద్రి ఏజెన్సీ వాసులకే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాలలో వినిపించినటువంటి పంతులు గారు చెప్తున్నమాట. వాస్తవానికి ఏజెన్సీ ప్రాంతమే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాలలో ఎన్నికల సందర్భంగానే కాకుండా వివిధ వ్యాపార సముదాయాల ప్రారంభోత్సవాల సందర్భంగా కూడా మైక్ సెట్ల ద్వారా గతంలో, ఇప్పుడు వివిధ వాహనాల ద్వారా ప్రచారాన్ని నిర్వహిస్తూ తనకంటూ ఒక ప్రత్యేకతను సంపాదించుకున్నారు పంతులు గారు. Krantikumar Dasari, local18, Bhadradrikothagudem.